వివాహేతర సంబంధాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి పెళ్లి చేసుకున్నాక వేరే వారితో ఎఫ్ఐర్లు పెట్టుకొని కట్టుకున్న వారిని మోసం చేస్తున్నారు చివరికి కట్టుకున్న వారికి తెలిసేసరికి వారిని హత్య చేసి అడ్డు తొలగించుకుంటున్నారు అలాంటి దారుణాలు నిత్యం చూస్తూనే ఉన్నాం అయితే ఇలాంటి ఎఫ్ఐర్లకు సెలబ్రిటీలు కూడా అతీతులు కారు ఎంతో మంది స్టార్ హీరోలు భార్యలో తన భర్త మరొకరితో ఉంటున్నట్లు మీడియా ముందు బహిరంగం చేసిన సంఘటనల కోకొల్లలు అయితే మొదటిసారి నటి అయిన తన భార్య వివాహేతర సంబంధం పెట్టుకుని డబ్బు కొట్టేసి తనకు విడాకులు కావాలని హింసిస్తుందని ఒక భర్త చెప్పడం గమనార్హం ఆమె సీరియల్ నటి ఐశ్వర్య అడ్డాల అమ్మాయి గారు పలికే బంగారం అయిన అలా వైకుంట్నపురం అత్తారింటికి దారేది సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఐశ్వర్య రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరున పెన్నింటి శ్యామ్కుమార్ను వివాహమాడింది పెళ్లి తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్న శ్యామ్ కుమార్కు ఉన్న కొద్దీ ఐశ్వర్యలో మార్పులు కనిపించాయి గంటల తరబడి ఫోన్ కాల్స్ మాట్లాడటం తన దగ్గర డబ్బులు తీసుకోవడం అవి ఏం చేస్తుందో చెప్పకపోవడం జరుగుతూ వచ్చింది అలా నెల తరువాత శ్యామ్ కుమార్ కు హైదరాబాద్ చెందిన రియల్టర్ కరణం రమేష్ బాబుతో వివాహేతర సంబంధం పెట్టుకుందని తెలిసింది అప్పటి నుండి భార్యాభర్తల మధ్య గొడవలు మొదలైనట్లు శ్యాంకుమార్ తెలిపారు తన దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకుని ఇప్పుడు విడాకులు ఇవ్వమంటుందని తనకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేదని చెప్పుకొచ్చారు నాకు కాపు మ్యారమోనీ ద్వారా ఐశ్వర్య అడ్డల అమ్మాయితో సెప్టెంబర్ సిక్స్త్ నా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయ్యింది ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు వాళ్ళ మదరే మంచి తనతో పాటు హైదరాబాద్లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్ అక్టోబర్ సెవెంత్న మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను దానివల్ల మా ఇద్దరు గొడవ అయింది గొడవని టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళాం లంచ్కి లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ తను డ్రింక్ చేస్తుంది చూశాను తన వాళ్ళ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే కర్ణం రమేష్ బాబు అనే అబ్బాయితో తను ఇంట్లో ఉండడం నేను చూశాను చూసిన తర్వాత వాళ్ళు మదరు వాళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు మీరు వైజాగ్ వచ్చిండి వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడుతుంది చెప్పారు మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ విషయ గురించి అవుతుంటే కర్ణం రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి మీ వైఫ్ని మీరు వదిలి వెళ్ళి డైవర్స్ ఇస్తారా ఎవరా లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని ఒక గొడవ అవ్వడం జరిగింది మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాలు జగీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు మేము అడగడానికన్నా వెళ్తే పెంది పిఎస్లో మా మీద మీద మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆ రోజు పిలుస్తానన్నారు ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు నెక్స్ట్ రోజు మేము అవుతున్న టైంలో మాకు సుభాష్ అనే అడ్వకేట్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరితోర్ దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కరిని పిలిపించి నా మీద ఇంజ్యూర్ చే ఇంజూర్ అవ్వడం జరిగింది డ్రైవర్స్ కోసం ఇష్యూ అడిగినప్పుడు మీషిల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ వాళ్ళకి రిచ్ కంఫర్ట్లో పిలిచారు అమ్మాయి అమ్మాయి పిలిచి వాళ్ళ పేరెంట్స్ అందరు పిలిస్తే మేము మా పెద్ద మనుషులందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు లేదా గొడవలు పెడతాం ఇబ్బంది పెడతాం అని చెప్పి మా చాలా రకాలుగా నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు తర్వాత ఒప్పుకోలే మేము సెక్టర్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న నేను హైదరాబాద్ వెళ్ళాను తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతాం షార్ట్అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మేము వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్న నేను వచ్చాను వైజాగ్ సెవెంత్ని వచ్చాను వస్తే మాట ఇంకా మా మీ ఎటువంటి అమ్మాయిని కలవలేదు మాట్లాడలేదు ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏ డేటో చెప్పామని అన్నీ చెప్తాం ఇప్పటికొచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేమే కట్నలు కానుకలు తీసుకోండి మ్యారేజ్ చేసాం మా ఫాదర్ మా మదర్కి ఇంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది ఆ కర్ణం రమేష్ బాబు అన్నదం రియల్ ఎస్టేట్ ఆ అబ్బాయితో మాటకి అమ్మాయి ఉంటుంది అది ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా చేసుకుందనేసి వాళ్ళ మమ్మల్ని ఇంత రాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్లకి వాటికి రమ్మని చెప్తున్నారు